AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ప్రతి ఒక్కరూ ఈ వీడియోను పూర్తిగా చూడండి, లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఎట్టకేలకు కవితకు బెయిల్. తెలంగాణ నుంచి రాజ్యసభ సభ్యుడిగా సింఘ్వి. నేను బీసీ మహిళ అయినందుకే మేయర్ సునీల్ రావు అవమానపరిచాడు, డిప్యూటీ మేయర్ చల్ల స్వరూప హరిశంకర్. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు ఇవి. మనం ముందుగా చూసినట్టయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఎట్టకేలకు కవితకు బెయిల్. ఈడీ సిబిఐ కేసులో బెయిల్ మంజూరు, తుది ఛార్జిషీట్ దాఖలు చేసిందని గుర్తు చేసిన కోర్టు ఆమె జైల్లో ఉండాల్సిన అవసరం లేదని వ్యాఖ్య. బెయిల్పై గంటన్నర పాటు సాగిన వాదనలు. కవిత పూచికత్తు బాండ్లను సమర్పించిన భర్త ఎంపీ రవిచంద్ర. ఒక్కో కేసులో పది లక్షల చొప్పున బాండ్ సమర్పించాలన్న సుప్రీంకోర్టు. ఇది ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ వర్గాలలో కొంత సంతోషకరమైనటువంటి వార్త. ఎందుకంటే గత ఐదు నెలల పైచులకు ఢిల్లీలో తిహార్ జైల్లో వారు కవిత జైల్లో ఉండడం జరిగింది. లిక్కర్ స్కామ్ కేసులో వారిని సిబిఐ అరెస్టు చేయడం జరిగింది. ఈడీ సిబిఐ కేసులలో వారు వారిని అరెస్టు అరెస్టు చేయడం జరిగింది. గత కొన్ని రోజుల రోజుల నుండి కూడా బెయిల్ కోసం తీవ్రమైన స్థాయిలో ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా వారు బెయిలు గతంలో మంజూరు కాలేదు. నిన్నటి రోజున వారికి సుప్రీంకోర్టు బెయిలు మంజూరు చేయడం జరిగింది. ఏది ఏమైనప్పుడు కూడా వారి కుటుంబ సభ్యులకు ఐదు నెలల పైచులకు వారు ఆ కుటుంబ సభ్యులకు దూరం కావడము వారికి వ్యక్తిగతంగా కూడా చాలా బాధాకరమైన విషయం ఇది. అయినప్పటికీ కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ కొంత స్తబ్దతగా ఉంది. ఇప్పుడు కనీసం మరే ఒకవేళ కవిత విడుదలైన సందర్భంగా భవిష్యత్తులో మరే బీఆర్ఎస్ పార్టీ వర్గాలలో కొంత జోసు వచ్చే అవకాశం ఉంటుందా, మనం భవిష్యత్ కాలమే వేచి చూడాల్సిన అవసరం ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, తెలంగాణ నుంచి రాజ్యసభ సభ్యుడిగా సింఘ్వి. రెండు వేల ఆరు రెండు వేల పద్దెనిమిదిలో రాజ్యసభ సభ్యుడిగా ఉన్న మను రాజ్యసభ ఎన్నికల్లో పన్నెండు స్థానాలు ఏకగ్రీవం. వీరిలో తొమ్మిది మంది బీజేపీ సభ్యులే. ఎగువ సభలో మెజార్టీ మార్కు దాటిన ఎన్డీఏ. మరొక ప్రముఖమైన వార్త, నేను బీసీ మహిళ అయినందుకే మేయర్ సునీల్ రావు అవమానపరిచాడు, డిప్యూటీ మేయర్ చల్ల స్వరూప హరిశంకర్. ఇది కరీంనగర్ జిల్లా జిల్లా కేంద్రానికి సంబంధించినటువంటి ప్రధాన వార్త.
మనం ఒక్కసారి చూసినట్టయితే డిప్యూటీ మేయర్ బీసీ మహిళ అయినందుకే మేయర్ సునీల్ రావు అవమానపరిచాడని డిప్యూటీ మేయర్ చల్ల స్వరూప హరిశంకర్ ఆరోపించాడు ఆరోపించారు. కరీంనగర్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ మేయర్ మేయర్ సునీల్ రావు వ్యవహార శైలితో గత కొన్ని రోజుల నుంచి కూడా వ్యక్తిగతంగా ఇబ్బంది పడుతున్నామని, బాధపడుతున్నామని, మనోవేదనకు గురి అవుతున్నామని వారు ఆ మీడియా సమావేశంలో వారు వివరించడం జరిగింది. మరి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే కరీంనగర్ మేయర్ అనేది ఆ జనరల్ స్థానానికి రిజర్వేషన్ కావడం జరిగింది గతంలో. ఇక్కడ డిప్యూటీ మేయర్గా చల్లా స్వరూప హరిశంకరు బీసీ మహిళ కావడం జరిగింది. అక్కడ మేయర్గా సునీల్ రావు ఉండడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి మేయరు ఎలాంటి సమాచారం లేకుండా వారు విదేశాలకు వెళ్ళడం జరిగింది. అయితే దీనిపై గత కొన్ని రోజుల నుంచి కూడా ఒక చర్చనీయాంశంగా తయారైంది అక్కడ. కానీ అక్కడ ఉన్నతాధికారులు మాత్రం దీనిపై స్పందించడం లేదు. ఒక పక్క స్వయం స్వయాన వారి పార్టీ కార్పొరేటర్లే జిల్లా కలెక్టర్కు కాంప్లైంట్ చేయడము, వారిపై మేయరు ఆ విదేశాలకు ఎలా వెళ్తారు, ఇక్కడ డిప్యూటీ మేయర్కు బాధ్యతలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది కదా వారు లేని సందర్భంలో అని సంబంధిత కలెక్టర్కు కంప్లైంట్ చేసే పరిస్థితి వెళ్ళింది అక్కడ. వీళ్ళంతా ఒకే పార్టీలో బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు. మేయర్ బీఆర్ఎస్ పార్టీ, డిప్యూటీ మేయర్ది బీఆర్ఎస్ పార్టీ, ఈ కంప్లైంట్ చేసినటువంటి కార్పొరేటర్లు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు. అసలు అక్కడ ఏం జరుగుతుంది? నిజంగా ఒకసారి రాజకీయ వేడి అనేది జరుగుతూ ఉందని నగర ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది? కానీ ఇంత రాద్ధాంతం జరుగుతున్నప్పుడు కూడా, కరీంనగర్లో ఇంత రాద్ధాంతం జరుగుతున్నప్పుడు కూడా, రాజకీయ చర్చ జరుగుతున్నప్పుడు కూడా, రాజకీయ వేడి జరుగుతున్నప్పుడు కూడా, అంటే ఒకే పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్, మేయర్ వీరి మధ్యలో ఇంత రగులుతున్నటువంటి ఈ యొక్క మేయర్ విషయంలో మరి అక్కడ స్థానిక ఎమ్మెల్యే, మాజీ మంత్రి, సీనియర్ నాయకులు మరి గంగుల కమలాకర్ మాత్రం స్పందించడం లేదు. ఎందుకు? అసలు దీని వెనకాలంతా అసలు ఏం జరుగుతూ ఉంది అనేది ఇక్కడ నగర ప్రజలు, ముఖ్యంగా కరీంనగర్ ప్రజలంతా కూడా చర్చించుకుంటా ఉన్నారు. అంటే వారికి తెలియకుండానే జరుగుతూ ఉందా? గంగుల కమలాకర్కు తెలియకుండానే ఇదంతా రాద్ధాంతం జరుగుతూ ఉందా? లేక వారు తెలిసినా కూడా చూసి చూడనట్టే ఉండడం జరుగుతూ ఉందా అనేది ఇప్పుడు పార్టీలలో కూడా, ఆ తర్వాత నగర ప్రజలలో కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతూ ఉంది. ఇదంతా రాద్ధాంతం మేయర్పై కాంప్లైంట్ చేసే పరిస్థితి దాకా, మేయర్పై మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి కార్పొరేటర్లు, డిప్యూటీ మేయరు వారిపై విమర్శలు చేసే పరిస్థితి కూడా దా దారితీస్తుందంటే మరి ఇదంతా గంగుల కమలాకర్కు తెలియకుండానే జరుగుతూ ఉందా అని ఒక పార్టీలో ఆ పార్టీ ఏతర ప్రజలలో కూడా ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా ఒక బీసీ మహిళగా వారిని గౌరవించాల్సిన అవసరం ఉంటుంది. డిప్యూటీ మేయర్కు తప్పకుండా మరి వారు ఒకవేళ విదేశాలకు వెళ్ళిన సందర్భంలో ఉన్నత అధికారులు కూడా దీనిపై స్పందించి మరి ఏ విధంగా ఉన్నది, ఆ జీవో ఎట్లా ఉంటుంది, వాస్తవంగా మరి పద్ధతి ఎట్లా ఉంటుంది అనేది కూడా వివరించాల్సిన అవసరం ఉంటుంది. సంబంధిత నగరపాలక కమిషనర్ కావచ్చు, జిల్లా కలెక్టర్ కావచ్చు, దీనిపై వెంటనే జోక్యం చేసుకొని ఈ రాద్ధాంతాలు కాకుండా నగర ప్రజల సమస్యలపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఒక పక్క కార్పొరేటర్లు, ఒక పక్క డిప్యూటీ మేయరు, ఒక పక్క మేయరు, ఈ వీరి పంచాయతీ ఆ ముందుకు వస్తుంది. కానీ నగరపాలక సంస్థ సమస్యలు కానీ నగరపాలక ప్రజల సమస్యలు కానీ పక్కకు పోతా ఉన్నాయి. ఇది అక్కడ ప్రజలు చాలా